ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభునాదంటూ. ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభునాదంటూ. నాకున్నదంతయు నీవే, నే జీవించటము నీ కృపయే. నాకున్నదంతయు నీవే, నే జీవించటము నీ కృపయే. ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభునాదంటూ. తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు ఆనమునోసిన, తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు రూపము చూపిన తల్లి నీవే. ముక్కురంధ్రములో ప్రణవాయువునూది జీవమునిచ్చిన తండ్రి విలే. వందనము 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 ప్రభు వందనము. ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభునాదంటూ. ఈ లోకము దాని వ్యామోహము నాయందు గతించిపోవునులే. ఈ మోహము దాని వ్యామోహము నాయందు గతించిపోవునులే. కాని నీవిచ్చిన ఆత్మవరం, కాని నీవిచ్చిన ఆత్మవరం నాలో జీవమై వికసించెను. వందనము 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 ప్రభు వందనము. ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభునాదంటూ. నాకున్నదంతయు నీవే, నే జీవించటము నీ కృపయే. నే జీవించటము నీ కృపయే. ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభు నాదంటూ.